మెడిసిన్స్ వాడుతున్నారా? ఈ విషయాలు తెలుసుకోండి. రకరకాల అనారోగ్య సమస్యల కారణంగా మెడిసిన్స్ వాడుతుంటారు చాలామంది. అయితే సమస్య కాస్త తగ్గుముఖం పట్టగానే మెడిసిన్స్ మధ్యలో మానేసేవారు ఉంటారు. ఇలా కోర్సు పూర్తవ్వకుండా మందులు మానేయడం వల్ల చాలా ప్రమాదమే ఉందంటున్నారు డాక్టర్లు. అది ఎలా అంటే, జబ్బు చేసినప్పుడే ఆరోగ్యం విలువ తెలుస్తుంది. సమస్య రాగానే వెంటనే భయంతో డాక్టర్ దగ్గరకు పరుగులు పెడతాం. డాక్టర్లు ఇచ్చిన మందులు క్రమం తప్పకుండా వేసుకుంటాం. కానీ జబ్బు కాస్త తగ్గినట్లు అనిపిస్తే చాలు, అప్పటి వరకు ఉన్న భయం కాస్త నిర్లక్ష్యంగా మారుతుంటుంది. లక్షణాలు లేవు కదా అని కోర్సు పూర్తి కాకుండానే మందులు మానేస్తుంటాం. ఇలాంటి నిర్లక్ష్యం వల్ల చాలామంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారట. కోర్సు పూర్తవక ముందే మందులు మానేయటం వల్ల సమస్య పూర్తిగా తగ్గకపోగా శరీరానికి మెడిసిన్స్ రెసిస్టెన్స్ వస్తుంది. తద్వారా శరీరంపై మందుల ప్రభావం తగ్గిపోతుంది. ఇలాంటప్పుడు జబ్బుకు ట్రీట్మెంట్ చేయడం కష్టమవుతుంది. డయాబెటీస్, బీపీ, గుండె సమస్యలతో సహా రకరకాల జబ్బులకు ఎక్కువ కాలం మందులు వాడాల్సి వస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో చాలామంది జీవితాంతం మందులు వాడాలా అని వాపోతుంటారు. సమస్య తగ్గినట్లు అనిపించగానే మందులు మానేస్తుంటారు. దీనివల్ల లోపల సమస్య తగ్గినట్టే తగ్గి తిరగబెడుతుంది. దీనివల్ల పరిస్థితి అంతకు ముందు కంటే సీరియస్గా మారచ్చు. కాబట్టి ఏ సమస్యకైనా డాక్టర్ నిర్దేశించినంత కాలం కోర్సు ప్రకారం మందులు వాడాలి. జాగ్రత్తలు ఇలా: డయాబెటీస్, బీపీ వంటి సమస్యలకు మందులు వాడే వారిలో చాలామంది యూట్యూబ్లో చూసి ఏవేవో టిప్స్ పాటిస్తూ మందులు మానేస్తుంటారు. అయితే సమస్య తీవ్రత ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటుంది. ఫుడ్ హ్యాబిట్స్తో పాటు షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి లైఫ్ స్టైల్ డిసీజులకు కూడా మందులు సాయం తీసుకోక తప్పదు. మందులు వాడుతూ లైఫ్ స్టైల్ మార్చుకుంటే సమస్య ఇంకా త్వరగా తగ్గే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. బీపీ, షుగర్లు కాస్త అదుపులోకి రాగానే మందుల్ని మధ్యలోనే ఆపేస్తుంటారు చాలామంది. నిజానికి మందులు వాడడం వల్లనే అవి అదుపులో ఉన్నాయనేది గుర్తించాలి. మధ్యలో ఆపేస్తే ఉన్నట్టుండి ఎప్పుడైనా తిరగబెట్టచ్చు. ఖర్చు ఎక్కువ అవుతుందనే కారణంతో చాలామంది మానేస్తుంటారు. అయితే జబ్బు తీవ్రమై ఆసుపత్రిలో చేరితే అయ్యే ఖర్చుతో పోల్చితే డాక్టర్లు చెప్పినట్టు మందులు వాడడం వల్ల అయ్యే ఖర్చు చాలా తక్కువ. అందుకే మందుల ఖర్చును ఆరోగ్యానికి పెట్టుబడిగా చూడాలి. మందులు వాడడం మాత్రమే కాదు, డాక్టర్లు చెప్పిన విధంగా టెస్టులు కూడా చేయించుకోవాలి. అప్పుడే ఇచ్చిన మందులు పనిచేస్తున్నాయా లేదా అన్నది తెలుస్తోంది. రోజు ఒకే టైంకి మందులు తీసుకోవాలి. మందులు వాడుతూనే లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి. డాక్టర్లు ఆపమనే వరకు మందులు ఆపకూడదు. మందులు వేసుకోవడంలో ఇబ్బందులుంటే డాక్టర్ని అడిగి సలహా తీసుకోవాలే తప్ప సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. కోర్సు ప్రకారం మందులు వాడడం ద్వారానే సమస్య పూర్తిగా అదుపులోకి వస్తుంది.